సన్మాన గ్రహీత సంజీవరావు గారికి, వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మన పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మరీ ముఖ్యంగా ఈఎన్సీ ఆఫీస్ తరఫున అభినందనలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా రెండు వేల రెండులో మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు కౌన్సిలింగ్ జరిగింది ఉప్పల్ ఆర్డబ్ల్యూఎస్ వర్క్షాప్లో. ఆ రోజు సార్ని చూశాను నేను, సంజీవరావు గారిని. తర్వాత నేను పనిచేసే ప్లేసు చాలా రిమోట్ ప్లేస్ అచ్చంపేట. అచ్చంపేటలో ఎవరూ కూడా కౌన్సిలింగ్లో తీసుకోలేదు. నాకేం చేశారంటే అప్పుడున్న ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రి గారికి చెప్పి, ఉన్నవాడు వెళ్ళిపోతే ఎవరూ రారు కాబట్టి ఈయనకి రిటెన్షన్ ఇవ్వండి అని నాకు ఒక లెటర్ ఇచ్చారు. నాకు సీఎం పేషి నుంచి నాకు జీవో రాలేదు కానీ బహుశా మెమో వచ్చినట్టున్నది. సార్ ఒకరోజు సడన్గా నా నెంబర్ తెలుసుకుని ఫోన్ చేశారు, మీరు ఏ విధంగా అక్కడ రిటైన్ అయ్యారు, మనకింత పకడ్బందీగా కౌన్సిలింగ్ అయితే మీరు అచ్చంపేటలోనే ఎలా రిటైన్ అయ్యారని సార్ అడిగారు. సార్ ఈ విధంగా నాది ఎవరూ తీసుకోలేదు సార్, అందువలన అక్కడున్న ప్రజాప్రతినిధులు వెళ్ళి సీఎం గారు పేషీలో మాట్లాడి నన్ను అక్కడనే ఉంచారు సార్ అని చెప్పాను సార్కి. సార్ కూడా ఆ విధంగా అక్కడున్న, అంటే సార్కి అక్కడ ఉండాలని లేదు దుబ్బాకలో, కానీ ముత్యంరెడ్డి గారు వారి యొక్క ప్రెషర్ కొలిది సార్ అడగమన్నట్టున్నారు, పలానా ఒక్కరికి రిటెన్షన్ అయింది, మీరు కూడా అడిగితే బాగుంటుందని సారు ఈ విధంగా అయింది సార్ అని చెప్పాను. తర్వాత సార్ కూడా అక్కడే ఉండిపోయారు. అనుకోకుండా నేను రెండు వేల నాలుగులో మెదక్కి రావడం, సార్ అచ్చంపేటకి వెళ్ళడం, ఇది కూడా జరిగిపోయింది. నా ప్లేస్కి వెళ్ళడం. నేను అక్కడ ఎంతో రిమోట్ ఏరియాలో కొమ్మన్ పెంట, కొల్లం పెంట, ఇప్పుడు ఇంత జన్మన్ అనేది ఒక ప్రోగ్రాం చెప్పారు నరేంద్ర ప్రసాద్, అందులో ఉన్నది. ఆ ఊరు వెళ్ళాలంటే చాలా కష్టం. ఒక ఒక వెహికల్లో, మహేంద్ర వెహికల్లో ఎనిమిది టైర్లు వేసుకుని నేను వెళ్ళాను. అంటే అన్ని గుంతలు, ఎక్కడ టైర్ పంచర్ అవుతుందో తెలియదు, అక్కడ ఎక్కడ వైల్డ్ యానిమల్స్ ఉంటాయో తెలియవు, ఇంకా అదర్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. అటువంటి ఏరియాకి వెళ్ళొచ్చాం. తర్వాత సార్ గురించి తెలుసుకున్న అప్పాపూర్ పెంట, చెంచు పెంటలు అన్నీ కూడా సార్ తిరిగారు. నేను అన్నీ తిరగలేదు. పది సంవత్సరాలు అక్కడ పనిచేసిన అచ్చంపేటలో అప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా పనిచేశానే కానీ నేను కూడా అన్నీ చూడలేదు. ఈ కొమ్మన్ పెంట, కొల్లం పెంట అనేది మనకి శ్రీశైలం వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడు ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అంటే మన్ననూరు అనే గ్రామానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో లెఫ్ట్కి లోయలోకి దిగిపోవాలి. అటువంటివి కూడా సార్ తిరిగి వచ్చారు. అట్లాగే అప్పాపూర్ చెంచు పెంటలు చాలా ఉన్నాయి, అవన్నీ బైరాపూర్ అన్నీ. అట్లాగే మన నరేంద్ర ప్రసాద్ గారు చెప్పినట్టుగా సార్లపల్లి, కుడిచింతల బయలు, మల్లెల తీర్థం. మల్లెల తీర్థం అంటే ఇప్పుడు శ్రీశైలం వెళ్ళే వాళ్ళందరికీ కూడా విజిటర్ విజిటింగ్ ప్లేస్ అయింది. కానీ ఆ రోజుల్లో రోడ్డు కూడా లేదు. అది నా పీరియడ్లోనే రాళ్ళన్నీ కూడా ఫారెస్ట్లో ఉన్న బౌల్డర్స్ తీసుకొచ్చి చెంచులతో పని చేయించాను. వటవర్లపల్లి నుంచి, వటవర్లపల్లి అనేది మెయిన్ రోడ్డు మీద వస్తుంది శ్రీశైలం వెళ్ళే దారిలో. అక్కడి నుంచి సార్లపల్లి, సార్లపల్లి నుంచి కుడిచింతలపల్లి, కుడిచింతలపల్లి నుంచి మల్లెల తీర్థం. సార్ కూడా అంత గుర్తుపెట్టుకుని ఆ హ్యాబిటేషన్కి రోడ్డు సౌకర్యం ఇప్పటికీ లేదు. More over wild life guidelines ప్రకారం ఆ విలేజ్లన్నీ ఇప్పుడు వెకేట్ చేస్తున్నారని నేను పేపర్లో చదవడం జరిగింది. సార్ చాలా సింపుల్ సిటీ. సార్ గురించి చెప్పాలంటే ఇంకా ఒక్క విషయం చెప్పాలి సార్ గురించి. మన వెంకటేశ్వర సారు, రిటైర్డ్ ఇంజనీర్స్ అందరూ మంచి చాలా చక్కగా చెప్పారు. సార్ గురించి చెప్పాలంటే December two thousand nineteen K C R గారు ఐఓసి బిల్డింగ్ ఇనాగ్రేషన్ ఉన్నది. కలెక్టర్ గారు వెంకట్రామరెడ్డి గారు, పనులు కాలేదు, నైట్ అంతా సార్ ఉన్నారు, నేను మాత్రం ఉండలేదు చెప్పాలంటే. ఎందుకంటే నేను డే అంతా ఎంతైనా వర్క్ చేస్తా, నైట్ మినిమం సిక్స్ అవర్స్ నిద్ర అనేది మనిషికి కావాలి కాబట్టి నేను సార్ని అడిగితే పర్మిషన్ ఇవ్వరు. నేను మూడు గంటలకి సార్కి చెప్పకుండా ఇంటికి వచ్చేస్తాను. మార్నింగ్ నేను సెవెన్ ఓ క్లాక్కి మరలా అగైన్ గజ్వేల్ ఐఓసి ఆఫీస్కి వెళ్ళాను. సార్ అప్పటికే ఇంటికి వెళ్ళారు, తయారయ్యారు, నాకంటే పదిహేను నిమిషాలు ముందు వచ్చారు. అంటే that is called commitment సార్ది. నేను ఎందుకు అట్లా చేశానంటే ఎఫ్ఏసిలో ఉన్నాం, మాది సిరిసిల్ల ఒరిజినల్ పోస్టింగు, ఈ మోర్ ఓవర్ నైట్ అంత జ నిద్ర లేకుండా పనిచేస్తే నేను డే టైం సెకండ్ డే నాకు కొంచెం అనీజీగా ఉంటుంది కాబట్టి సార్కి సార్ టోటల్ నైట్ అంతా నిద్ర నిద్ర లేకుండా అక్కడ నిలబడి మేస్త్రులతో పని చేయించి మార్నింగ్ సీఎం గారి యొక్క ప్రోగ్రాం సక్సెస్ఫుల్ చేయించిన ఘనత మన సంజీవరావు గారిదే. ఇది మాత్రం నేను సరిగా పనిచేయలేదు సార్ దగ్గర ఆ విధంగా.